పట్టణ ఆర్యవైశ్య సోదరి మనులకు నమస్కారాలు తెలియజేస్తూ, నేను మన పట్టణ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షునిగా ఎన్నికలలో పోటీ చేస్తున్నాను. నేను ముఖ్యంగా హామీలన్నీ 2 సంవత్సరాల లోపు నెరవేరుస్తాను. నేను ఇంతకుముందు 2 సంవత్సరాలు అభ్యుదయ సంఘంలో ఎన్నో కార్యక్రమాలు చేసినాను, మీకు తెలుసు, నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మీరు గుర్తించండి. ఇక ముందు ఏ కార్యక్రమాలైనా కానీ మన పట్టణ వైశ్య సంఘం అభివృద్ధి కార్యక్రమంలో ముందుంటానని చెప్తున్నాను. మరియు ముఖ్యంగా ఈ 13 నాడు ఎలక్షన్ల 6వ డేట్ నాడు ఇద్దరం పవనన్న, నేను పవనన్న జిల్లా అధ్యక్షునిగా, నేను పట్టణ అధ్యక్షునిగా నామినేషన్ వేసినాను. మరియు ఈ పట్టణ అధ్యక్షుని ఓటర్ సంఖ్య ఎక్కువ ఉండి ఒత్తిడి వలన నా గురించి అన్నగారు జిల్లా ఎలక్షన్లలో విత్డ్రా చేసుకున్నాడు. ఆయనకు పవనన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరియు ఈరోజు ఎన్నికల అధికారులు నాకు గుర్తు కేటాయించారు, నాకు నిచ్చెన గుర్తు వచ్చింది. మీరు అధిక సంఖ్యలో ఓటు వేసి అత్యధిక మెజార్టీ వేయాలని కోరుచున్నాను. ముఖ్యంగా మరియు నా అభివృద్ధి కార్యక్రమంలో నేను ఇచ్చిన హామీలన్నీ 2 సంవత్సరాలలో పూర్తి చేస్తానని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నా గుర్తు నిచ్చెన గుర్తు, నా నిచ్చెన గుర్తు అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని నేను కోరుచున్నాను.
వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎన్నికలు రానున్న 13వ తారీఖు దసరా తెల్లారి సోమవారం వేములవాడ మా యొక్క ఆర్యవైశ్య ఫంక్షన్ హాల్, వాసవి ఫంక్షన్ హాల్లో ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 4 గంటల వరకు ఎన్నికలు కొనసాగుతాయి. ఆర్యవైశ్య మహాసభ సభ్యత్వం ఉండి ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరూ కూడా ఈ యొక్క ఎన్నికల కార్యక్రమంలో పాల్గొని మీ అమూల్యమైన ఓటు మా యొక్క ఎర్రసీనన్న గుర్తు, నిచ్చెన గుర్తు, నిచ్చెన గుర్తుకు ఓటు వేసి భారీ సంఖ్యలో అన్నకు ఓట్లు వేసి మెజారిటీతో గెలిపించి అన్న యొక్క సేవలు మన పట్టణ సంఘానికి వినియోగించుకునే విధంగా మనందరం కూడా అన్నకు మద్దతు తెలుపుదాం. అలాగే నేను కూడా జిల్లా ఎన్నికలకు అధ్యక్షునిగా నామినేషన్ వేయడం జరిగింది. కానీ మాకు ఇక్కడ 1800 ఓట్లు పట్టణంలో మా వైశ్య సంఘం ఓట్లున్నాయి. నేను సిరిసిల్లాలో ప్రచారం చేసినట్టయితే మా అన్నకి ఇబ్బంది కలుగుతుంది ఇక్కడ అని చెప్పి నేను జిల్లా సంఘం ఎన్నికలకు రిజైన్ చేసి నామినేషన్ ఉపసంహరించుకొని అన్న కొరకు మనం వేములవాడలో కాన్సన్ట్రేషన్ చేసి అన్న గెలుపుకు ప్రయత్నం చేయడానికై నేను విరమించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ రానున్న కాలంలో 2 సంవత్సరాల్లో అన్న వెంట నేను ఉండి అన్న యొక్క కార్యక్రమాల్లో నా వంతు కూడా సహాయ సహకారాలు అందజేసి మన ఆర్యవైశ్యుల అభ్యున్నతికి వారి యొక్క ఉన్నతికి కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తా అని మన 2daytv ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అన్న గుర్తు నిచ్చెన గుర్తు, గెలుపుకు గుర్తు నిచ్చెన, నిచ్చెనకు ఓటు వేసి నిచ్చెన గుర్తు ఓటు మీద అందరూ ఓట్లు వేసి భారీ మెజారిటీతో అన్నను గెలిపించాలని, మా ఎర్రసీనన్నను గెలిపించాలని. అన్న అభ్యుదయ సంఘం అధ్యక్షునిగా 2 సంవత్సరాల నుండి అనేక కార్యక్రమాలు చేపట్టిండు, ఎంతో మందికి సహాయ సహకారాలు అందించిండు. అన్న నాకు ఈ పని ఉన్నది అంటే తన సొంత పని లెక్క ఆయన ముందుండి, మాట కటువు కానీ మనసు వెన్న, ఆయన మాట కటువు నేను ఒప్పుకుంటా, కానీ ఆయన నాకు ఈ అవసరం ఉంది అంటే అవన్నీ పక్కకు పెట్టి మన వెంట ఉంటాడు. మనకి ఏ ఆపద వచ్చినా అర్ధరాత్రి తలుపు కొట్టి అన్నకి అవస్థ ఉందంటే మన ఎంబడి ఉంటాడు, మనకు సాయం చేస్తాడు, మనకి ఏదంటే అది చేస్తాడు. అన్నను గెలిపించుకుందాం. మన వేములవాడ ఆర్యవైశ్య భవన నిర్మాణాన్ని అన్న 2 సంవత్సరాల మన బిల్డింగ్ కమిటీ అధ్యక్షుడు కట్కూరి శ్రీనివాస్ అధ్యక్షతన 2 సంవత్సరాల్లో భవన నిర్మాణం కంప్లీట్ చేస్తాడు. అన్నీ కూడా అన్న ఇచ్చినటువంటి హామీలు అన్నీ నెరవేరుతాయి. అన్నకు మనందరం కూడా చేదోడు వాదోడుగా నిలబడి 13వ తారీఖు దసరా తెల్లారి పాత సత్రం ఫంక్షన్ హాల్, వాసవి ఫంక్షన్ హాల్లో ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. కావున ఆర్య వైశ్య సోదర సోదరిమణులందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకొని అన్నను భారీ మెజారిటీతో గెలిపించాలని 2daytv ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, 2daytv ప్రేక్షకులకు సద్దుల బతుకమ్మ మరియు దేవి నవరాత్రులు, దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆర్యవైశ్య సోదర సోదరిమణులందరికీ కూడా సద్దుల బతుకమ్మ, దేవి నవరాత్రులు, దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.
ఎలక్షన్ అధికారులు మన ఆర్యవైశ్య సంఘం కాబోయే అధ్యక్షులు ఎర్రం సీనన్న గారికి నిచ్చెన గుర్తు కేటాయించినారు. కాబట్టి మన వేములవాడ ఆర్యవైశ్య సోదరి సోదరీమణులకు తెలియజేయని మనవి ఒకటే, మన సంఘం అభివృద్ధి చెందాలన్నా, మన వేములవాడ అభివృద్ధి చెందాలన్నా మన ఎర్రం సీనన్న గారికి నిచ్చెన గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని ఆర్యవైశ్య కుల బాంధవులకు మరొకసారి పిలుపునివ్వడం జరుగుతుంది. అందరినీ ఇదే మా అభ్యర్థనగా మేము కోరుకుంటున్నాం. ఎర్రం సీనన్న గారి నిచ్చెన గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మా యొక్క ప్రార్థన.